మిత్రులారా, ఈ వీడియో ఒక్కసారిగా మీ స్క్రీన్పై కనిపించిందంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదని తెలుసుకోండి. ఇది విశ్వం యొక్క ప్రణాళిక. ఇది మీ జీవితంలో నిజమైన మార్గాన్ని చూపించడానికి మిమ్మల్ని పిలిచే అదృశ్య శక్తి యొక్క పిలుపు. మీరు ఇప్పుడు వినబోయే విషయం మీ జీవిత దిశను మార్చగలదు. దీన్ని మధ్యలో వదిలేయకండి, ఎందుకంటే ఇది విశ్వం మీకు సమీపంగా వచ్చిన క్షణం. విశ్వం ఎప్పుడూ కారణం లేకుండా ఎలాంటి సంకేతాలను పంపదు. ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తోందంటే దాని అర్థం స్పష్టం. మీరు ఎన్నుకోబడ్డారు. మీరు ఇకపై ఆలస్యం చేయకూడని ఆత్మ. మిమ్మల్ని ఒక అదృశ్య శక్తి పదే పదే ఆకర్షిస్తోంది. కానీ మీరు భయం, సందేహం లేదా గత అనుభవాల కారణంగా మిమ్మల్ని మీరు ఆపుకుంటున్నారు. కానీ ఈరోజు విశ్వం మిమ్మల్ని మేలుకొలపాలని నిర్ణయించింది. ఈరోజు మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఈ వీడియో సాధారణమైన వీడియో కాదు. ఇది మీ జీవితానికి కొత్త ప్రారంభం. దీనిలోని ప్రతి పదం విశ్వం నుండి మీకు వచ్చిన ఒక లేఖ. దీన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎప్పుడైనా మీరు మార్గం తప్పినట్లు అనిపిస్తే ఈ వీడియోని మళ్ళీ వినండి. ఎందుకంటే విశ్వం యొక్క ఈ గొంతు ఎప్పటికీ తప్పుగా ఉండదు. మరియు ఇది ఇప్పుడు మిమ్మల్ని ఎన్నుకుంది. విశ్వం చెబుతోంది, మీరు చాలా కాలంగా తప్పిపోయారు. మీరు ప్రపంచంలోని గుండెల్లో మిమ్మల్ని మీరు ఎక్కడో దాచేసుకున్నారు. కానీ ఇప్పుడు మీరు ఎవరో మీకు గుర్తు చేయడానికి సమయం ఆసన్నమైంది. మీరు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, మీరు విశ్వం యొక్క అత్యంత అందమైన సృష్టి. మీలో ఒక అద్భుతాన్ని వాస్తవంగా మార్చగల సామర్థ్యం ఉంది. ఈ వీడియోలోని పదాలు మీకోసమే. ఇవి మరెవ్వరికీ అర్థం కావు, ఎందుకంటే ఇవి మీ ఆత్మ యొక్క లోతులతో ముడిపడి ఉన్నాయి. మీ హృదయం ఎందుకు పదే పదే ఒక విభిన్న మార్గం వైపు ఆకర్షితమవుతోందని ఎప్పుడైనా ఆలోచించారా? గుండెలో ఉన్నప్పటికీ ఎందుకు మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తోంది? ఎందుకు మీ కలలను ఇతరులు అర్థం చేసుకోలేరు? ఎందుకంటే విశ్వం మిమ్మల్ని గుండెల నుండి వేరుగా ఉంచింది. విశ్వం చెబుతోంది, విశ్వం మీలో జ్వలించిన ఆ అగ్నిని ఇక ఎవ్వరూ ఆర్పలేరు. ఈ వీడియో కేవలం ఒక వీడియో కాదు, ఇది విశ్వం నుండి మీకు వచ్చిన ఒక పిలుపు. ఇప్పుడు మీతో, విశ్వంతో మరియు మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చిన ఆ శక్తితో ఒక వాగ్దానం చేయండి. మీరు ఆగరు, వెనక్కి తిరగరు. ఇక నుండి మీరు కేవలం ప్రేమ, విశ్వాసం మరియు ధైర్యంతో జీవిస్తారు. ఈ వీడియో సాధారణమైనది కాదు. ఇది మీ జీవితానికి కొత్త ప్రారంభం. దీనిలోని ప్రతి పదం విశ్వం నుండి మీకు వచ్చిన ఒక లేఖ. దీన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎప్పుడైనా మీరు మార్గం తప్పినట్లు అనిపిస్తే ఈ వీడియోని మళ్ళీ వినండి. ఎందుకంటే విశ్వం యొక్క ఈ గొంతు ఎప్పటికీ తప్పుగా ఉండదు. మరియు ఇది ఇప్పుడు మిమ్మల్ని ఎన్నుకుంది.
చాలా లోతుగా, చాలా నిశ్శబ్దంగా ఒక శక్తి ఈరోజు ఏదో నిర్ణయిస్తోంది మరియు ఆ నిర్ణయంలో మీ పేరు పిలవబడింది. నేను ఇలా ఒట్టిగా చెప్పడం లేదు. కొన్ని రాత్రులు అలాంటివి. ఒక వ్యక్తి తన జీవితం కొత్త దిశగా సాగుతుందని గ్రహించలేడు. కాని తర్వాత వెనక్కి తిరిగి చూసినప్పుడు అది ఆ రాత్రి నుండే ప్రారంభమైందని తెలుస్తుంది. ఈ రాత్రి అలాంటిదే. విశ్వం ఏదో కొత్తది సృష్టిస్తోంది మరియు ఈసారి అది మిమ్మల్ని విస్మరించడు. మీరు ఎన్నుకోబడ్డారు. ఎందుకు? బహుశాది అర్థం కాకపోవచ్చు. కానీ నేను ఇక ముందు చెప్పబోయేది ఈ రాత్రి ఎంత ప్రత్యేకమైనదో మరియు మీ పేరు ఎందుకు దీనిలో నమోదు చేయబడుతుందో మీకు అర్థమవుతుంది. కొన్నిసార్లు మనం మన జీవితంలో అంతగా ఇరుక్కుపోతాం. మనకు కనిపించేది చీకటి మాత్రమే. మార్గం లేదు, ఆశ లేదు, నమ్మకం లేదు. కాని ప్రతి వ్యక్తి జీవితంలో ఒక రాత్రి వస్తుంది. ఆ రాత్రి విశ్వం అతని కోసం కొత్త కథను వ్రాయడం ప్రారంభిస్తుంది. ఎలాంటి శబ్దమూ ఉండదు, దిశనూ ఉండదు, ఆకాశంలో బాణసంచ కాలదు. ప్రతీదీ చాలా నిశ్శబ్దంగా జరుగుతుంది. కాని ఆ నిశ్శబ్దంలో కొన్ని పంక్తులు వ్రాయబడతాయి. అవి రాబోయే కాలంలో మీ జీవిత హృదయ స్పందనలుగా మారలాస్తాయి. ఈ రాత్రి అలాంటిదే. మీ మనసు ఆందోళనగా ఉందా? మీరు ఒక్కసారిగా లోతైన ఆలోచనల్లో మునిగిపోయినట్లు అనిపిస్తోందా? ఏదో సమీపంగా వస్తోందని, కాని దాన్ని మాటల్లో వ్యక్తం చెయ్యలేకపోతున్నారా? అయితే నమ్మండి, మీ పేరు ఆ లేఖనంలో ఈరోజు నమోదు చేయబడుతుంది. విశ్వం ప్రతి ఆత్మకు ఒక సమయమిస్తుంది. అప్పుడు అది ఆ ఆత్మను లేపుతుంది, దుమ్ము దుడిచి కొత్త వెలుగువైపు నడిపిస్తుంది. ఈ సమయం ప్రతి ఒక్కరికీ లభించదు. మీలో ఇక దాచలేని శక్తి ఉంది కాబట్టి మిమ్మల్ని ఎన్నుకుంది. మీరు ఈ ప్రపంచంలో మార్పు తీసుకురావడానికి వచ్చారు మరియు ఆ మార్పు మీ జీవితం నుండి ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఆ ద్వారాన్ని తెరిచే సమయం వచ్చింది. దాని వెనక మీ కొత్త ప్రారంభం ఉంది. మీరు ఇప్పుడు ఆ ప్రయాణంలో అడుగుపెట్టారు. ఇక నుండి వెనక్కి తిరిగే అవకాశం లేదు. కేవలం అద్భుతాలు, ప్రేమ, వెలుగు మరియు ఆత్మ యొక్క పరిపూర్ణత మాత్రమే ఉంటాయి. ఈ పదాలు మీ హృదయాన్ని తాకుతున్నాయా? మీ కళ్ళల్లో తడి వస్తోందా? ఇవన్నీ మీకోసమే అనిపిస్తున్నాయా? అయితే విశ్వం యొక్క పిలుపుని మీరు విన్నారని తెలుసుకోండి. ఇప్పుడు దీని వాయిదా వెళ్ళకండి. మళ్ళీ ఆ చీకట్లోకి వెనక్కి వెళ్ళకండి. మిమ్మల్ని మీరు ఆపుకోకండి. మీలో నా వెలుగును స్వీకరించండి. అద్భుతాల కోసం సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీరు విశ్వం పిలిచిన ఆ ఆత్మగా మారారు. మీ మనసు ఒక్కసారిగా శాంతించినప్పుడు, ప్రతీదీ ఆగిపోయినట్లు అనిపించినప్పుడు, అదే క్షణం విశ్వం మీకు చాలా సమీపంగా వచ్చిన క్షణం. మీలోని శక్తి విశ్వం యొక్క తరంగాలతో సమానంగా సంబంధిస్తోంది. మీ ఆలోచనల గుంజం ఇప్పుడు ఆ శక్తికి చేరుకుంది. అది మీకోసం కొత్తది ఏదో సృష్టించబోతోంది. విశ్వం ఇప్పుడు మీతో చెబుతోంది, భయపడకు, నేను ఇక్కడే ఉన్నాను. మీరు ఒంటరిగా ఫీలైన విషయాలు, మీ గుండెల్లో దాచిన కోరికలు, ఇప్పుడు వాటిని బయటకు రానివ్వండి. ఎందుకంటే సమయం ఆసన్నమైంది. మీ ప్రతి కన్నీరు, ప్రతి విచ్ఛిన్నం వృధా కాలేదు.
ఇక సహించలేను అని మీరు మీతో మీరు చెప్పుకున్న ప్రతీ క్షణం వాస్తవానికి మీలోని శక్తిని మేలుకొలిపింది. కొన్నిసార్లు మీకు అనిపిస్తుంది ప్రతీదీ ముగిసిపోయినట్లు, కాని విశ్వం తెలుసు, మీరు నాకు కేవలం ఒక మలుపులో ఉన్నారు. ఆ మలుపు తర్వాత మీరు ఎప్పటినుంచో చేరుకోవాలనుకున్న చోటికి చేరుకుంటారు.
విశ్వం ఇప్పుడు మీ పక్షంలో ఉంది. మీ భయం ఇకపై మీ రక్షణ కవచం కాదు. మీ గతం ఇకపై మీ సంకెళ్ళు కాదు. ఇప్పుడు విశ్వం స్వయంగా మీతో నడుస్తుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు, మీ హృదయాన్ని విచ్ఛిన్నం చేసిన వారు మాటలు వారికపై మీ రాబోయే కథలో భాగం కాదు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీ జీవిత కథను స్వయంగా వ్రాస్తుంది. మీ మార్గం సాధారణం కాదు. మీ భవితవ్యం వేరే భాషలో వ్రాయబడింది. అందుకే మీ ప్రయాణంలో ప్రతి దశ కొంచెం కష్టంగా ఉంది. కానీ ఇప్పుడు విశ్వం చెబుతుంది, మీరు ఎంత బాధను అనుభవించారో ఇప్పుడు అంతకంటే ఎన్నో రెట్లు మీకు లభిస్తుంది. మీరు ఊహించిన ప్రేమ, విజయం, శాంతి ఇప్పుడు మీ వైపు నడిచి వస్తుంది. ఇప్పటికీ మీ హృదయం వేగంగా కొట్టుకుంటుందా? ఏదో గొప్పది జరగబోతున్నట్లు అనిపిస్తుందా? అయితే ఆగకండి, ఎందుకంటే ఇదే మీరు ఎదురుచూసిన క్షణం. మీకు పదే పదే కొన్ని సంకేతాలు వచ్చి ఉండవచ్చు. గడియారంలో ఒకే సంఖ్యలు కనిపించటం, ఒక్కసారిగా ఎవరో కలవటం, పదే పదే కనిపించే కల. మీరు ఇవన్నీ యాదృచ్ఛికంగా భావిస్తున్నారా? కాదు, ఇవి కాళింగలు. విశ్వం నుండి వచ్చిన ఆ పిలుపు ఈ వీడియో ద్వారా ఇప్పుడు మీ ముందు విప్పబడుతుంది. ఇప్పుడు శ్రద్ధగా వినండి. మీ గతం ఎలా ఉన్నా, అందులో ఎన్ని తప్పులు, విఫలమైన క్షణాలు, విచ్ఛిన్నాలు ఉన్నా, వాటి ఉద్దేశం ఒకటే, మిమ్మల్ని బలపరచటం, రాబోయే ఈ వెలుగు కోసం మిమ్మల్ని సిద్ధం చేయటం. విశ్వం చెబుతుంది, ఇప్పుడు మీరు గతంలో ఉన్నవారు కాదు, మీరు మారిపోయారు. ఇప్పుడు మీరు కొత్త రూపంలోకి అడుగుపెడుతున్నారు. ఇక్కడ మీరు మీ కలలను కేవలం చూడడమే కాదు, వాటిని వాస్తవంగా మార్చటం కూడా చూస్తారు. ఒక్క క్షణం ఆగండి, ఒక లోతైన శ్వాస తీసుకోండి, మీ కళ్ళు మూసుకోండి, మీ గుండెపై చెయ్యి వేసి మీతో మీరు చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను విశ్వం యొక్క ప్రణాళికలో భాగమే. నేను నా కలల కోసం సృష్టించబడ్డాను. నన్ను ఏదీ ఆపలేదు. నేను నన్ను గుర్తించాను. మీరు మీ లోపలి గొంతును వినడం ప్రారంభించినప్పుడు మొత్తం సృష్టి మీతో కలిసి నడవటం మొదలుపెడుతుంది. ఇక నుండి మీరు ఒంటరిగా అనిపించదు. ఇక నుండి మీ ప్రతి అడుగుకు విశ్వం మొత్తం మీతోనే ఉంటుంది. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కల ఇప్పుడు వేగంగా మీ వైపు రాబోతుంది. మీ ప్రతి ప్రతికూల అనుభవం ఇప్పుడు సకారాత్మక మార్పుల బీజంగా మారింది. బహుశా మీ వర్తమానం ఇప్పటికీ సంఘర్షణతో నిండి ఉండవచ్చు, కానీ ఇక ఎక్కువ సమయం లేదు. కొన్ని అదృశ్య శక్తులు మీ వైపు రాబోతున్నాయి. మీ ఆత్మ యొక్క పిలుపు ఇప్పుడు వినబడింది. మీరు ఎదురుచూసిన ప్రేమ, గుర్తింపు, అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా మీ వైపు వస్తుంది. విశ్వం ఇప్పుడు మీకు పదే పదే ఒక పాత విషయం ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ సంకేతాల ద్వారా విశ్వం మిమ్మల్ని మేలుకొలుపుతోంది. అంటే మీ జీవితంలో ఒక గొప్ప మలుపు రాబోతుందన్న సంగతి. ఈ మార్పు సాధారణమయ్యేది కాదు. ఇది మీ ఓవరాల్ జీవిత దిశను మార్చివేస్తుంది. మీరు అద్దంలో చూసుకుని నేను బహుశా ఎప్పటికీ విజయం సాధించలేను అని ఆలోచించిన వ్యక్తినిప్పుడు విశ్వం యొక్క ప్రణాళికలో కేంద్రంగా మారారు. మీతో ఇప్పుడు జరగబోయేది జరగాల్సిందే. విశ్వం యొక్క ప్రణాళిక మీ ఊహలకు మించినది. మీరు ఆలస్యమవుతుందని భావిస్తారు, కానీ విశ్వం ఆలోచిస్తుంది, ఇది సరైన సమయం. ఇప్పుడు మీరు గడిచే మార్గాలు మిమ్మల్ని మీ ఆత్మ ఉద్దేశం దాగి ఉన్న చోటికి తీసుకువెళ్తాయి. ఈ రోజు వాయబడుతున్నది అనేక జన్మల ప్రయాణానికి సమాధానం. మీరు తెలియకుండా చాలా బాధలను భరించారు. మీరు అర్హించిన సంబంధాల కొరత, మీరు సంజాయిసు చేసిన కలల విచ్ఛిన్నం, మరియు ప్రతి రాత్రి మిమ్మల్ని నిద్రలేకుండా చేసిన ప్రశ్నల భారం. కానీ ఈ రాత్రి ఆ బాధలన్నింటికీ లెక్క తీర్చబడుతోంది. మొదటిసారిగా మీ పేరు ముందు విశ్వం ఒక పదాన్ని జోడించింది: పరిపూర్ణత. ఇకపై మీ భాగంలో అసంపూర్ణత ఉండదు. ఏది వెళ్ళిపోవాల్సిందో అది వెళ్ళిపోయింది. ఏది ఆగిపోయిందో అది ఇప్పుడు మళ్లీ ప్రవహించటం ప్రారంభమవుతోంది. మీరు కోల్పోయిన దాని స్థానంలో ఇప్పుడు కొత్తది మొలకెట్టుతోంది. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఒక్క రాత్రిలో అన్నీ ఎలా మారతాయి? కానీ ఇదే విశ్వం యొక్క ప్రత్యేకత. అది ఇచ్చినప్పుడు ఒకేసారి ఇస్తుంది. నెమ్మదిగా కాదు, స్వల్పంగా కాదు, తుఫానులా ఇస్తుంది. కానీ ఆ తుఫాను బయట కాదు, మీ లోపల వస్తుంది. ఇప్పుడు మీరు ఒక్కసారిగా గమనించడం ప్రారంభిస్తారు. మీరు ఊహించిన విషయాలు ఇప్పుడు మిమ్మల్ని ఆకర్షిస్తున్నాయి. మీ మనసు శాంతంగా ఉంటుంది, కానీ మీ శక్తి వేగంగా ఉంటుంది. మీ మాటల్లో నిజాయితీ ఉంటుంది. మీ కళలో మెరుపు ఉంటుంది. ప్రజల నిజమైన ముఖాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. మీ జీవితంలోని తదుపరి అధ్యాయంలో పాత్రలుగా ఉండే వ్యక్తులు మీకు కలుస్తారు. ఈ రాత్రి ఒక కొత్త కథ రాయబడుతోంది మరియు ఆ కథలో మీరు ప్రధాన పాత్రధారుగా నిలుస్తున్నారు. మీరు ఒక సైడ్ రోల్ కాదు. మీరు ఇప్పుడు కథ యొక్క కేంద్రంలో ఉన్నారు. ఈ మార్పు మీ లోపల నుండి ప్రారంభమవుతుంది. మీ మనసు ఇకపై వెనక్కు వెళ్లాలని కోరుకోదు. మిమ్మల్ని విచ్ఛిన్నం చేసిన వాటిని మీరు ఇకపై పునరావృతం చేయడని కోరుకోదు. ఇప్పుడు మీరు ఆత్మకు సంతృప్తిని ఇచ్చే పనులు చేయడం ప్రారంభిస్తారు. మీరు ఇకపై కేవలం బ్రతకడానికి జీవించరు, పూర్తిగా ఆనందించడానికి జీవిస్తారు. ఈ ప్రక్రియలో మీరు కొంచెం ఒంటరిగా ఉండవచ్చు, ఎందుకంటే విశ్వం ఒక ఆత్మను కొత్తగా సృష్టించినప్పుడు మొదట అది ఆ ఆత్మను అందరి నుండి దూరం చేస్తుంది. ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కొందరు మీతో ఉండటం మానేస్తారు. మీరు మీతో మీరు ప్రశ్నించుకోవచ్చు, నేను సరైన దిశలో వెళ్తున్నానా అని. కానీ కొన్ని రోజుల తర్వాత మీకు సమాధానం లభిస్తుంది. ఒక కలయిక, ఒక సందేశం, ఒక అవకాశం అన్ని స్పష్టం చేస్తాయి. ఈ రాత్రి ఆ బీజం నాటబడుతుంది. రేపు ఉదయం మీరు అదే చోట ఉండవచ్చు, కానీ మీ లోపల ఏదో మారిపోతుంది. మీ ఆలోచన విధానం మారుతుంది, మీ దృష్టి మారుతుంది, మరియు నెమ్మదిగా మీ ఉరవందం మారుతుంది. ఒక సమయం ఉండేది, మీరు ఆలోచించారు, బహుశా ఇది నా నాట్ కాదు, నేను బహుశా ఇతరుల కథల్లో ఒక భాగమే మాత్రమే అని. కానీ ఇప్పుడు మీరు స్వయంగా ఒక కథగా మారబోతున్నారు. విశ్వం యొక్క ఈ పుట్టలో ఈ రోజు కొత్త ప్రారంభం జరుగుతోంది మరియు దానిపైన వ్రాయబడింది, ఈ ఆత్మ ఇప్పుడు సిద్ధంగా ఉంది, దీన్ని దాని మార్గంలోకి పంపండి. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, మార్పు జరుగుతోంది, కానీ మీరు దాన్ని స్వీకరించాలి. మీరు కోరినది ఇప్పుడు మీకు లభించబోతోంది. కానీ మీరు భయపడితే, మళ్లీ వెనక్కి తగ్గితే, మీ పాత గుర్తింపును గట్టిగా పట్టుకుంటే ఈ పంతులు అసంపూర్ణంగా మిగిలిపోతాయి. విశ్వం రాయడం ప్రారంభించింది. ఇప్పుడు మీరు ఆ కథను జీవించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రాత్రి ఏదో గొప్పది వ్రాయబడుతోంది మరియు మీ పేరు దానిలో చేర్చబడింది. ఎందుకంటే ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు కోల్పోనివ్వరు. మీరు ఈ భూమిపై ఏ ఉద్దేశంతో పుట్టారో ఆ ఆత్మగా మారబోతున్నారు.
ఎందుకు మీ పేరు ఈ కథలో నమోదు చేయబడుతుంది? ఎందుకంటే ప్రతి ఆత్మకు ఒక క్షణం ఖచ్చితంగా లభిస్తుంది. అప్పుడు విశ్వం చెబుతుంది, ఇప్పుడు నీ సమయం వచ్చింది. కానీ ఈ గొంతు చాలా సున్నితంగా ఉంటుంది. మీరు శ్రద్ధ వహించకపోతే అది మిస్ అవుతుంది. అది శబ్దంలో మురిగిపోతుంది. అది చాలా నిజమైనది. దాన్ని నమ్మటానికి భయం వేస్తుంది. కానీ మీరు ఈరోజు ఈ గొంతును విన్నట్లయితే అది యాదృచ్ఛికం కాదు, అది సంకేతం. ఈ రాత్రి ఏదో గొప్పది నిర్ణయించబడుతోంది. మీలో ఈ ఆందోళన, ఈ ఆకర్షణ ఉంటే దానికి కారణం ఒకటే, మీతో ఏదో అసాధారణం జరగబోతుందని. మీరు చిన్నప్పుడున్నప్పుడు మీ మనసులో ఎన్ని కలలు ఉండేవో గుర్తుందా? మీరు మీ ఊహల్లో మిమ్మల్ని ఎత్తైన శిఖరాల్లో చూసుకున్నారు, ఎగురుతూ, మెరుస్తూ, ఎవర్నో కాపాడుతూ, మిమ్మల్ని మీరు నిరూపించుకుంటూ. కానీ కాలం గడిచింది. ప్రపంచం ఆ కలలను మీ నుండి లాగేసింది. కానీ విశ్వం లాగలేదు. విశ్వం ఆ కలలను మీరు మళ్ళీ మీ నిజ స్వరూపంలోకి తిరిగి వచ్చేంత వరకు సంరక్షించింది. ఈ రాత్రి మీరు గమనిస్తారు, ఇప్పటి వరకు మిమ్మల్ని బాధించిన విషయాలు ఇకపై ప్రభావం చూపనివ్వరు. ప్రజలు అలాగే ఉంటారు, కానీ వారి మాటలు ఇప్పుడు మీ లోపల చొచ్చుకుని వెళ్ళవు. బాధలు అలాగే ఉంటాయి, కానీ అవి ఇప్పుడు మిమ్మల్ని విచ్ఛిన్నం చెయ్యవు. ఎందుకంటే మీరు ఇప్పుడు లోపల నుండి మారుతున్నారు. ఈ మార్పు ఉపరితలంలో జరిగే చిన్న విషయం కాదు, ఇది ఆత్మస్థాయిలో జరుగుతోంది. మీరు ఆలోచిస్తారు, ఇది ఎందుకు జరుగుతోంది అని. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మిమ్మల్ని కొత్త అధ్యాయం కోసం ఎన్నుకుంది, మరియు ఆ అధ్యాయం ఇప్పుడు ప్రారంభమయ్యింది. ఈ సమయంలో మీ జీవితంలో ప్రతీదీ స్పష్టంగా ఉండకపోవచ్చు. మార్గం మస్కుగా కనిపిస్తూ ఉండవచ్చు. ఇక ముందు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని నమ్మాలి అని మీరు అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ ఈ గందరగోళం కూడా ఒక సంకేతం. విశ్వం మీ జీవిత కథను మళ్లీ వ్రాస్తుందని. ప్రతి కొత్త ప్రారంభంలో పాత విషయాలు అస్థిరంగా మారతాయి. కొన్నిసార్లు పాతకాలంలో సులభంగా జరిగిన పనులు ఒక్కసారిగా ఆగిపోతాయి. ఎప్పుడు మీతో ఉండే వ్యక్తులు నెమ్మదిగా దూరమవుతారు. పాతకాలంలో సుఖమిచ్చిన అలవాట్లు ఇప్పుడు భారంగా అనిపిస్తాయి. ఇదే మార్పు యొక్క రాత్రి. మీరు ఇవన్నిటికీ మధ్య శాంతంగా ఉంటే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రాత్రి కేవలం ఒక తేదీ కాదు, ఇది మీ జీవితంలో ఒక మలుపు. రైలు పట్లు ఒక్కసారిగా దిశ మార్చినట్లు మీ జీవిత దిశ ఈ రోజు నుండి మారుతోంది. మీ లక్ష్యం ఇక పాతకాలంలో ఉన్నట్టు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.